జగన్ పదే పదే సిద్ధం అంటున్నాడు. అది చూస్తే నాకు ఒక విషయం అర్థమైంది, జగన్ జైలుకి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాడు. మరి జైలుకు పంపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని అతి కిరాతకంగా చంపారు వైకాపా నాయకులు. ఇంకా ఎంతమంది బీసీ బిడ్డలు చంపేదానికి మీరు సిద్ధమని సభాముఖంగా వాళ్ళు నిలదీస్తున్నా. దళిత మేధావి డాక్టర్ సుధాకర్ గారిని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనందరం చూసాం. ఇంకా ఎంతమంది దళితుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొస్తారని సిద్ధమని ఈ రోజు మీరు అడుగుతున్నారని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం. మైనార్టీ బాలిక మిస్బా లాంటి వందలాది మైనార్టీల్ని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. దానికి మీరు సిద్ధమా అని ఈ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తున్నా. అసలు ఏకంగా రాష్ట్రాన్ని సర్వనాశనానికి చేసి సర్వనాశనం చేసేదానికి ఈ జగన్ సిద్ధమని చెప్తాం జరుగుతుంది. దానికి కేవలం మూడే మూడు ఉదాహరణలు ఇస్తా. విశాఖపట్నంలో ఏకంగా వైకాపా నాయకుల భూ కబ్జాలకి సహకరించలేదని తహసీల్దార్ రమణయ్య గారిని అతి కిరాతకంగా కొట్టి చంపేశారు వైకాపా నాయకులు. అంతెందుకు, బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత పాపం ఆత్మహత్య చేసుకుంది. దానికి కారణం ఈ వైకాపా నాయకులు. వైకాపా నాయకులు ఆర్బీకే కేంద్రంకి వెళ్ళి అక్కడ ఉన్న ఎరువులన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోయారు. తిప్పి పూజితాని ఆ డబ్బులు కట్టమని చెప్తే ఆ డబ్బులు కట్టలేక పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది. ఇంతేకాదు, విజయనగరం జిల్లాలో పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్కి చెందిన జేఈ రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయాడు. ఆయన దగ్గర ఉన్న సిమెంట్, స్టీల్ వైకాపా నాయకులు పట్టుకెళ్ళిపోయారు. తిప్పి ఆయన్నే డబ్బులు కట్టమంటే అది ఓర్చుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది.